2024 election campaign లో ఇదే నా ఆఖరి స్టాప్, ఆఖరి స్పీచ్. ఈ రోజు నేను ఇంత అద్భుతమైనటువంటి స్వాగతం ఉంటుందని ఊహించలేదు. మరి ఆ పైన దేవుని ఈ విధంగా రాసినట్టున్నాడు స్క్రిప్ట్ మీతో ఉండాలని ఆఖరి. ఏదేమైనప్పటికీ ఈరోజు మీ అభిమానం చూస్తా ఉంటే వారు వన్ సైడ్ అయిందని క్లియర్ గా కనిపిస్తా ఉంది. తెలుగుదేశం పార్టీ 120-130 సీట్లతోటి, అదేవిధంగా నేను 2 నుంచి 3 లక్షల మెజారిటీ తోటి, రామాంజనేయులు గారు 20-30 వేల మెజారిటీ పైన గెలవబోతా ఉన్నాం. ఎవరన్నా వైఎస్ఆర్సీపీకి వాళ్ళు ఉంటే వాళ్ళ ఓట్లు మురిగిపోబోతున్నాయని తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మీ అందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నాను, నేను 2.5-3 నెలల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు పత్తిపల్లి ఒక మాట చెప్తాం, జయరావు గారికి జరిగిన అన్యాయానికి జగన్మోహన్ రెడ్డి గారు అబ్బా ఎందుకు జయరావు గారు ఉంచుతారో బాగుండు, ఈ Pemmasani ఎందుకు తీసుకొచ్చామని చేస్తారో చెప్పారా లేదా? చెప్పిన 2.5 నెలలకే వాళ్ళకి చుక్కలు చూపించారా లేదా? చుక్కలు చూపిస్తే క్యాండిడేట్లు పారిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి పోటీ చేయమంటే వాళ్ళ నుంచి కూడా ఎటువంటి స్పందన లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా నేను ఇంకొకటి కూడా చెప్పాను, నేను వచ్చిన తర్వాత గుంటూరు పేరు భారతదేశం అంతా మోగిపోతుంది అని చెప్పారా లేదా? నామినేషన్ వేసిన దగ్గర నుంచి రోజు 20 గుంటూరు కారం Pemmasani అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎవరు ఈ నీతి నిజాయితీ పరుడు, ఎవరు ప్రతి గ్రామ బంగారం, ప్రతి సెంటు స్థలం చూపించే దమ్మున్న మగాడు అని ఈ రోజు దేశం అంతా మాట్లాడుకుంటుంది అంటే అది గుంటూరు నీళ్లు తాగి బతికిన పెరిగిన జీవన విధానం, ఈ రైతు బిడ్డ సాగించిన జీవన ప్రయాణాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అమ్మ ఒకసారి బాబు అన్ని ఆపచాలి మా మాట. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రజాభిమానం చూసి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు 2-3 ఎమ్మెల్యే సీట్లున్నా ఈ పార్లమెంట్ స్థానంలో గెలుచుకోవచ్చని. అయితే ఆయనకి ఇప్పుడు అర్థమైంది, 7 కోట్లు పోతున్నాయి, పార్లమెంట్ పోతుందని. ఏమి చేయాలో తెలియక దిక్కులు చూసి చివరికి fake audios, fake videos, fake WhatsApp మెసేజ్లు మీద ఈరోజు చేస్తా ఉన్నారు. వారందరూ ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరో ఒక ఫేక్ వాట్సాప్ మెసేజ్ వచ్చింది, Pemmasaniకి ఇంత డబ్బు లేదు, అబద్ధాలు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్తా ఉన్నారు, మీరు మీ ఆడిటర్, మీ లెక్క మాస్టర్ విజయసాయి రెడ్డి గాని ఎవరిని తెచ్చుకుంటారో తెచ్చుకో, ఫోన్లో చూపిస్తా బ్రదర్, చూపిస్తా. ఎవరు వచ్చినా గత 24 సంవత్సరాలుగా సంపాదించిన ప్రతి రూపాయికి లెక్క, ప్రతి రూపాయికి కట్టిన ట్యాక్స్, ప్రతి కొన్నవారికి ఉన్న బిల్లు చూపిస్తా. ఇంత ధైర్యంగా దమ్ముగా మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత పక్క ప్లానింగ్తో వచ్చారో నీకు అర్థం కావడం లేదా? మళ్ళీ చెప్తా ఉన్నా, నేను 2 శపథాలు వేసా, మూడో చెప్తా ఉన్నా, మళ్ళీ నేను ఈ ప్రాంతంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఎమ్మెల్యే సీటు వచ్చే.